ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలోని గంగపట్నం గ్రామం వద్దకు వచ్చున్నాము. మనం చూస్తున్న దేవాలయం వచ్చి శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానం. ఈ ఆలయం శక్తిపీఠంలో నాలుగవదిగా చాముండేశ్వరి అమ్మవారు దివ్యక్షేత్రంగా వెలువడింది. ఈ ఆలయానికి శతాబ్దాల చరిత్ర కలదు. సముద్రానికి ఒక కిలోమీటర్ దూరంలో పదకొండు వందల సంవత్సరం శాక్తీయ మతస్థులు ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ మొదలు అమ్మవారికి నిత్య నైవేద్యాలు, బ్రహ్మోత్సవాలు జరుగుతున్నవి. దక్షిణ ద్వారంలో నాగలిపి శాసనం ద్వారా పదిహేను వందల పదిహేనులో చంద్రగిరి రాజు అయిన చిన్నప్ప నాయన గారు అమ్మవారు ముఖ్య పట్టణాన్ని ద్వారం పలక పునఃప్రతిష్ఠించారు. రెండు వేల తొమ్మిదిలో కంచి కామకోటి పీఠాధిపతి జయేంద్ర సరస్వతి గారు స్వామివారి అమ్మవారికి మహాకుంభాభిషేకం నిర్మించారు. అమ్మవారు బ్రహ్మోత్సవాలు జిల్లాలో నలుగు వైపులా ప్రకాశం జిల్లా, కడప, చిత్తూరు జిల్లా సుదీర్ఘ ప్రాంతం నుంచి భక్తులందరూ వచ్చి ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటారు. గ్రామంలో కోడి కట్టిన మొదలు కోడి ఇప్పేంత వరకు గ్రామంలో ప్రతి ఇంట్లో మాంసం నిషేధం. తాజాగా ఈ ఆలయంలోని అమ్మవారి బ్రహ్మోత్సవాలు రెండు వేల పద్నాలుగు జూన్ నాలుగు నుండి పద్నాలుగు వరకు నిర్వహించారు. శ్రీ చాముండేశ్వరి సమేత శ్రీ త్రిశూలేశ్వర స్వామి కళ్యాణం తెల్లవారుజామున జూన్ పదమూడు రెండు వేల పద్నాలుగు కళ్యాణం వైభవంగా చేశారు. ఇక్కడ బ్రహ్మోత్సవాలు పది రోజులు జరుగుతుంది. తెప్పోత్సవం, రథోత్సవం ఆ లాస్ట్ రోజున ఉంటుంది. మనం చూస్తుంది గుడి వెనక వైపు చూడండి, ఇక్కడ మొక్కులు తీర్చుకుంటారు. తెప్పోత్సవం కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ కోనేరు దగ్గర. ఇప్పుడు మనం చూస్తుంది శ్రీ శ్రీ పంచముఖ వినాయక స్వామి దేవస్థానం. చూస్తుంది అన్నదాన సత్రం. ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ప్రతిరోజు. For watching Pal T V, please like, share and subscribe. Shri Chamundeshwari అమ్మవారు.